Welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నది జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండల పరిష్కారం నిర్వహించారండి. ఈరోజు జూనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జతండి మేకా ప్రతీక్ గారు, రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత అండి. హైదరాబాద్ వారి జత అండి. పొద్దుటూరు గ్రామం, శంకరపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత అండి. అర్జున భీమా గీతలు వచ్చాయండి. అర్జున భీమా గీతలు అండి. ప్రగతి రిసార్ట్స్ మేకా ప్రతీక్ గారండి. పొద్దుటూరు గ్రామం, శంకరపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి గిత్తలండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి. అన్నా, నీ నెంబర్ చెప్పి పెడదాం వీడియో, నన్ను అడిగితేగా.